తక్కువ టైంలో మీరు ఏదైనా కొత్తగా వెరైటీగా చేయాలి అనుకున్నప్పుడు ఇవాళ మీతో షేర్ చేయబోయే రెసిపీని అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా కొత్త పద్ధతిలో ఇవాళ మీతో ఆలు, శనగలు మరియు పాలకూరతో కర్రీ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. దీన్ని మీరు చపాతీ, పూరి లేదా నార్మల్ వైట్ రైస్లో కన్నా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కేవలం ఐదు నిమిషాల్లో మీరు దీన్ని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఆలస్యం ఎందుకండి, రెసిపీని చూసేద్దాం. రెసిపీని చూసే ముందు ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఈ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఓ వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసుకొని అందులోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే ఓ రెండు యాలకులు, అలానే ఓ రెండు లవంగాలు, ఒక అర ఇంచు దాల్చిన చెక్కను యాడ్ చేసుకొని ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త కలర్ మారేంత వరకు కుక్ చేసేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ అయిన తర్వాత ఇందులోకి మొలకెత్తిన శనగలు నా దగ్గర ఉంటే వాటిని యాడ్ చేశానండి. ఒకవేళ మీరు కొద్దిగా శనగలు యాడ్ చేయాలి అనుకుంటే కనుక రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ వీటిని యూజ్ చేసుకోవచ్చు. లేదా ఎక్కువ క్వాంటిటీలో మీరు శనగలు యాడ్ చేయాలి అనుకుంటే కనుక దాన్ని జస్ట్ ఒక రెండు విజిల్ల కోసం ప్రెషర్ కుక్ చేసుకొని కర్రీ లాస్ట్లో వీటిని యాడ్ చేసుకోవచ్చు. ఆ శనగలతో పాటు నేను ఇక్కడ రఫ్గా చాప్ చేసుకున్న ఆలు ముక్కల్ని కూడా, బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కాస్త ఓ రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఓ వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిన తర్వాత ఇందులోకి టొమాటోలను యాడ్ చేసేసుకోండి. సో టొమాటోలు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా రుచికి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసి మన టొమాటోలు ఏవైతే ఉన్నాయో అవి బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. దీనికోసం దీని మీద నేను లిడ్ అనేది కవర్ చేసి కాసేపు టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నానండి. మధ్యలో ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూడండి. సో మన టొమాటోస్ అనేవి ఇంకా సాఫ్ట్ అవ్వలేదు కాబట్టి నేను దీన్ని ఒక్కసారి మిక్స్ చేసి మళ్ళీ కొద్దిసేపు కుక్ అవ్వడానికి కోసం మళ్ళీ లిడ్తో కవర్ చేసేసాను. ఈలోపు మీరు గమనించవచ్చు మన టొమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి బాగా సాఫ్ట్ అయిపోయాయి. అలానే మన బంగాళదుంప కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొన్ని మసాలాలు అనేవి యాడ్ చేద్దాము. ఇందులోకి నేను వన్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్, అలానే ఓ వన్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఓ హాఫ్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసేసాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అన్నిటిని నీట్గా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ మసాలాల్ని జస్ట్ ఒక వన్ మినిట్ పాటుకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న పాలకూరని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా పాలకూరని యాడ్ చేసిన తర్వాత అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంతమంది టొమాటో పాలకూరతో పాటు తినడం ఇష్టపడరు, అలాంటి వాళ్ళు టొమాటో స్కిప్ చేసైనా సరే మీరు దీన్ని కుక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పాలకూర వేసిన తర్వాత లిడ్తో కవర్ చేసి కాసేపు అయితే కుక్ చేసుకున్నాను.
మీరు గమనించవచ్చు, మనకు పాలకూర ఏదైతే ఉందో అది మగ్గింది. ఇంకాస్త మన కర్రీ కుక్ అవ్వడానికి కోసం, అలానే గ్రేవీ కన్సిస్టెన్సీలోకి రావడానికి కోసం కొద్దిగా జస్ట్ హాఫ్ గ్లాస్ కంటే తక్కువే వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేసి నీట్గా మిక్స్ చేసుకొని దీన్ని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవ్వడానికి కోసం మీడియం ఫ్లేమ్లో వదిలేసానండి. మీరు గమనించవచ్చు, మన గ్రేవీ ఏదైతే ఉందో అది చిక్కబడిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసేసి దీని మీద లిడ్ కవర్ చేసేసి స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన పాలకూర బంగాళదుంప శనగల కర్రీ అనేది రెడీ అండి. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే రోటీలోకైనా తినచ్చు, లేదా పూరీలోకైనా తినచ్చు, సైడ్ రైస్తో పాటు సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు, లేదా రైస్తో కలుపుకొని అయినా సరే తినచ్చండి. చాలా ఈజీ వేలో మీరు దీన్ని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా రెసిపీని ఒకసారి ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. రెసిపీ నచ్చినట్లయితే కనుక రెసిపీకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అందరికన్నా ముందు చూడడానికి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.